ఉమ్మడి రాష్ట్రంలో నిరుపేదల కోసం కేటాయించిన ఇందిరమ్మ ఇండ్లను తొలగించడం అన్యాయమని, వారికి ప్రభుత్వం ఇండ్లు కేటాయించి న్యాయం చేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. మల్యాల మండలం నూకపల్లిలోని ఇందిరమ్మ అర్బన్ హౌసింగ్ కాలనీని ఆదివారం రోజున పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వం మారి లబ్ధిదారులు నష్టపోయారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇండ్లు పూర్తవుతాయని ఆశించిన లబ్ధిదారులకు నిధులు విడుదల చేయకుండా మొండిచేయి చూపిస్తున్నారని, నూతన ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.
చూద్దాం అన్ని బ్లాక్ లో ఇది డి బ్లాక్ కదా,
అది కూడా అందులో పోయింది డబుల్ బెడ్రూమ్. అదే డబుల్ బెడ్రూమ్ లో పోగొట్లా తీయంగా తీయకూడదు కానీ
ఫారెస్ట్ మరి
మాకు మా జాగా
అన్నాడు. ఇవాళ ఏదైతుందో మీరు లేఅవుట్ అనేది రూపొందించకుండా మరి ఇష్టానుసారం నిర్మాణం చేసి ఇవాళ ఏదైతుందో మరి నిరుపేద వర్గాలకు చెందినటువంటి ఒక మధ్యలో నిలిచిపోయినటువంటి ఒక ఈ ఈ బేస్మెంట్లే కానీ లెంటలే కానీ రూఫ్ లెవెల్ ఉన్నటువంటి ఇళ్ళను తొలగించడం దురదృష్టకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకందరికీ కూడా ఏదైతుందో తక్షణమే ఇండ్లు మంజూరు చేయడంతో పాటుగా మీరు కావలసిన మౌలిక సదుపాయాల కల్పనకు మీ ఇప్పుడు చూసే ఎఫ్ బ్లాక్ ఏదైతుందో ఎదురుగా టెన్ ఎకర్స్ ఒకటే బ్లాక్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు కూడా గమనించి చెప్పంటున్నా, ఇప్పుడు ఆ ఫారెస్ట్ కు దిగువ వైపు ఏదైతున్నదో ఎఫ్ బ్లాక్, ఎఫ్ బ్లాక్ ఉన్న ఆ ఫారెస్ట్ దిగువ వైపు ఏదైతుందో దాదాపు పది ఎకరాలు మీకు ఒకటే బ్లాక్ లభిస్తుంది. అట్లయితేతుందో వివిధ ప్రాంతాలలో ఒకడు రెండు ఎకరాలు, ఒకడు మూడు ఎకరాలు, ఒకడు ఒక ఎకరం, ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో ఇంకో పది ఎకరాలు లభించే అవకాశం ఉన్నది. మీ మౌలిక సదుపాయాల కల్పన కొరకు ఏదైతే ఏ విధమైనటువంటి ఒక ఇబ్బంది లేకుండా స్థలం పొందగలిగే అవకాశం ఉంది. అది పరిశీలించకుండా వీళ్ళ కనబడి ఇళ్లను తొలగించడమే ఏకైక మార్గంగా భావించి ఇక్కడ ఏకపక్షంగా వాళ్ళ ముందస్తు సమాచారం లేకుండా వీళ్ళ మనది ఇందిరమ్మ రాజ్యంగా భావిస్తామే. వీళ్ళ గతంలో ఏదైతుందో మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఆలోచనతోని మరి పాలన కొనసాగించిందో కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని పునఃస్థాపించడమే ఏకైక లక్ష్యంగా, అంటే నిరుపేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు అందింప చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ప్రజాపాలన కొనసాగిస్తుందని చెప్పండి.